హాయ్ అండి, welcome to Bigg Boss season nine fan page review. ఇక్కడ బిగ్ బాస్ అయితే లాస్ట్కి వచ్చిన కొద్దీ గేమ్స్ బాగా ఇంట్రెస్టింగ్గా ఇస్తున్నారు అండ్ ఛాలెంజెస్ కూడా బాగా ఇంట్రెస్టింగ్గా ఇస్తున్నారు. ఆ బాల్ గేమ్ అయితే కావచ్చు, ఇప్పుడు నెక్స్ట్ ఎవరైతే కన్ టాస్క్ పెట్టి అందులో ఎవరు బాగా యుద్ధంలో ఎవరు గెలుస్తారో వాళ్ళకి నెక్స్ట్ టికెట్ ఫినాల్ అన్నట్టు ఎంటర్ అయ్యేటట్టు అరేంజ్ చేశాడు. బాగా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి గేమ్స్ అయితే. అండ్ మోర్ ఓవర్ థర్డ్ ప్రోమోలో చూస్తే అందరూ బాగా ఆడుతున్నారు. ప్రోమోలో చూపించినట్టుగా తనూజాది బాల్స్ రెండు కూడా పడినట్టు కనిపిస్తుంది. బట్ ఫుల్ ఎపిసోడ్ చూస్తే కానీ మనకు క్లారిటీ రాదు, ఎందుకంటే ప్రోమోలో చూసి మనం మోసపోకూడదు. చాలాసార్లు నేను ప్రోమో ప్రోమో చూసి రివ్యూ ఇచ్చాను, తర్వాత అక్కడ చూస్తే భరణి గారు గౌతమ్తో గేమ్ ఆడినప్పుడు అప్పుడు కూడా అట్లే అయింది. ఆ ప్రోమోలో అయితే భరణి గారు విన్ అయినట్టు చూపించారు, మళ్ళీ ఫైనల్గా చూస్తే గౌతమ్ విన్ అయ్యాడు ఫైనల్ ఎపిసోడ్లో. అలా ఉంటాయి ఈ బిగ్ బాస్ ట్విస్ట్లు అనేది. ఇది ముందే చదరంగం కాదు రణరంగం అని ముందే చెప్పారు కదా, సో దాన్ని బేస్ చేసుకొని మనం ప్రోమో చూసి దేన్ని కూడా జడ్జ్ చేయకూడదు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే భరణి గారు ఎప్పుడూ కూడా సంజనా గారి కంటే ఎక్కువే గేమ్ ఆడారు, ఎక్కువే ఆ హౌస్ హార్మోనీని ఉంచారు, ఎక్కువే అందరితో మింగిల్ అయ్యారు. అన్నిట్లో not only one two అని కాదు, ఆటలో కావచ్చు, మాటలో కావచ్చు, విధానంలో కావచ్చు, హెల్పింగ్ నేచర్లో కావచ్చు, స్టాండ్ తీసుకునే విధానంలో కావచ్చు, అన్నిటికంటే కూడా సంజనా గారి కంటే హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ బెటరే. ఇప్పుడు హౌస్ మేట్స్ కూడా ఆ ఇమాన్యువల్ బాండ్ ఇక్కడ కూడా ఇమాన్యువల్ గేమరే అనిపించుకున్నాడు. ఎందుకంటే సంజనా గారికి ఇమాన్యువల్కి తెలిసినంత కన్నింగ్ గేమ్ కానీ మైండ్ గేమ్ కానీ వాళ్ళకి ఇంకా వేరే వాళ్ళకి తెలీదు. అందరూ హార్ట్. ఇప్పుడు కళ్యాణ్ చూసారా, కప్పు టికెట్ ఫినాలే ఆడుతున్నప్పుడు ఇమాన్యువల్ కోసం ఆడి ఓడిపోతే కళ్యాణ్ చాలా ఫీల్ అయ్యాడు. బట్ అదే ప్లేస్లో ఇమాన్యువల్ ఉండింటే ఊరికే లైట్ తీసుకునేవాడు. బట్ కళ్యాణ్ అక్కడ రియల్ ఎమోషన్స్ చూపించాడు. ఇక్కడ రియల్ ఎమోషన్స్ పనికిరావు గేమ్లో అనేసి ఈ ఇమాన్యువల్ సంజన గారు ప్రతిసారి కూడా ప్రూవ్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు సంజనాని తీసుకొని లాస్ట్ వీక్ అసలు ఇమాన్యువల్ ఆ సాంగ్ ఏదో పాడమంటే పాడారు, ఇమాన్యువల్ ఏం లిరిక్స్ ఏం రాయలేదు కదా అందులో. అలా చాలా ఆమె స్క్రీన్ కోసం ఆమె కంటెంట్ కోసం ఎవరినైనా బ్లేమ్ చేస్తుంది, ఎవరినైనా వాడుకుంటుంది. ఇప్పుడు ఆమెకు జీరో వచ్చిందని అంత ఫీల్ అవుతుంది, at the same time next వేరే వాళ్ళకి వచ్చినా కూడా అందరూ అంతే కదా ఫీల్ అవుతారు. ఇంకా ఈమె ఏం గేమ్ ఆడకుండా ఇన్ని రోజులు ఉండడమే గ్రేట్ అనుకోకుండా ఇంకా అలాగే వేరే వాళ్ళని బ్లేమ్ చేసి వేరే వాళ్ళని వాడుకొని కంటెంట్ ఇద్దామంటే ఆడియన్స్ ఒప్పుకోరు కదా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇమా సుమన్ అన్నగా బాగా చెప్పారు, గేమ్స్ ఫోర్ వీక్స్ నుండి బాగా ఆడుతున్నారంటే అంటే ఎక్కడో ఒక వీక్ తక్కువ అయినట్టే అన్నారు కదా. బన్నీ అని ఎక్కడో ఒక వీకో రెండు వీకో తక్కువైనారు, మరి మీరు ఫస్ట్ నుంచి కూడా గేమ్ ఆడినట్టు ఏం కనిపించట్లేదు కదా అని.